డ్రిప్పులో డ్రిప్పులో మందులు వదలడానికి triple nineteen forty thirteen zero forty five అట్లాంటి వాటర్ ఫర్టిలైజర్ వదలడానికి ఇలా మిషన్ తయారు చేసుకున్నాను మా సొంతంగా. ఇలా ఉంటుంది. దీనికి ఇలా కరెంట్ సప్లై, స్టార్టరు, ఇట్లా దీనిపైన ఇలా పైపులు రెండు వచ్చి ఇట్లా డ్రమ్లో ఇందులో ఫర్టిలైజర్ మొత్తం వేసేసుకొని పూర మొత్తం ఫర్టిలైజర్ కరిగిన తర్వాత డ్రిప్ ద్వారా లోపలికి దీన్ని మోటార్ ఆన్ చేసి డ్రిప్ ద్వారా లో డ్రిప్కి వెళ్ళిపోతుంది. ఫర్టిలైజర్ వదలడానికి ఇలా మిషన్ ఇలా త ఇలా తయారు చేసుకోవడం జరిగింది. ఇలా ఎక్కడంటే అక్కడ లాగ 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 లాగడానికి కూడా పయ్యలేసి ఇలా సేమ్ మిషన్ ఇట్లా తయారు చేసుకున్నాను.